ఈరోజు ముందుగా చింతగుంట గ్రామాన్ని, అక్కడ వెలసిన శ్రీ అంబామల్లేశ్వరి నాగవీరాంజనేయ స్వామివారి దేవాలయాన్ని గురించి తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని ఒక పంచాయతీ గ్రామం చింతగుంట. ఎల్బిఎస్ నగర్, బడేఖాన్పేట, అయ్యవారిపల్లె గ్రామాలు ఈ పంచాయతీలోనివే. ఇది మార్కాపురం కంభం రహదారిలో మార్కాపురానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. చింతగుంట పేరులోని చింత అనే పదం వృక్షసూచికగాను, కుంట అనే పదం జల స్థల సూచిగాను ఉన్నాయి. చింతకుంటను చింతగుంట అని కూడా వ్యవహరిస్తుంటారు. దూపాటిసీమలోని మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి చందాలిచ్చే 53 గ్రామాల్లో చింతగుంట ఒకటిగా మార్కాపురం కైఫీయత్తులో పేర్కొనబడి ఉంది. ఈ చింతగుంట పూర్వనామం అంబాపురం అగ్రహారం. పూర్వం ఇక్కడ శ్రీ అంబామల్లేశ్వరాలయం ఉండేది. అది ఇప్పుడు శ్రీ అంబామల్లేశ్వర నాగవీరాంజనేయ స్వామివారి దేవస్థానంగా అభివృద్ధి చెందింది. శ్రీ అంబామల్లేశ్వర స్వాములకు తోడు సీతారామలక్ష్మణుల స్వాములు, శ్రీ ఆంజనేయ స్వామిని, శ్రీ నాగేంద్ర స్వాములను ప్రతిష్ఠింపజేశారు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని వేదంలో పేర్కొన్న దానికి ఉదాహరణమే ఈ చింతగుంట శ్రీ అంబామల్లేశ్వర నాగవీరాంజనేయ స్వామి దేవస్థానం. అంబామల్లేశ్వరులు, సీతారామ లక్ష్మణులు, రామభక్తుడు వీరాంజనేయుడు అటు ఈశ్వరునికి కంఠాభరణంగాను ఇటు విష్ణుమూర్తికి శయ్యగాను సేవలందించిన నాగేంద్రుడు ఒకే చోట వెలసి శివకేశవులు ఒకటేనన్న తత్వాన్ని బోధిస్తున్నారు. పూర్వం చిన్న చిన్న గుడులుగా ఉన్న ఈ ఆలయం నేడు విశాలమైన శాశ్వత నిర్మాణాలతో సుందరంగా తీర్చిదిద్దబడింది. శివాలయం, రామాలయం, ఆంజనేయాలయం, నాగేంద్ర మండపం, నవగ్రహ మండపం విడివిడిగా ఉన్నాయి. కళ్యాణ మండపం, అన్నదాన సదనం వంటి సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ నిత్య పూజలతో పాటు ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామివారికి ఆకుపూజ వంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
ఆంజనేయ స్వామి ఒక భక్తుని ఆవహించి ఆశ్రిత భక్తులు తమ తమ సమస్యలను నివేదించుకొనగా పరిష్కార మార్గాలను అనుగ్రహిస్తాడు. ఆ రాత్రి భక్తులు భజన కార్యక్రమంలో పాల్గొని అక్కడే నిద్ర చేస్తారు. కార్తీక మాసంలోనూ మహాశివరాత్రి పర్వదినాలలోనూ భక్తులు విశేషంగా వచ్చి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా సంతాన ప్రాప్తి, సర్వరోగ నివృత్తి కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ నాగుల చవితి పర్వదిన సందర్భంగా నాగదేవతలకు సామూహిక అభిషేక కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఇందులో సుమారు 100 మంది దంపతులు పాల్గొంటారు. తర్వాత నాగభజన, స్వామివారి ప్రవేశం, ఆశీర్వాద కార్యక్రమాలు ఆసక్తికరంగా జరుగుతాయి. నాగభజన సందర్భంగా కొంతమంది భక్తులకు నాగప్రవేశం జరిగి అన్యాపదేశంగా నాగినీ నాట్యంతో సంభ్రమాశ్చర్యాలు కలిగిస్తారు. ఇది ఒక అద్భుత ఘట్టంగా సాగుతుంది. తర్వాత భక్తులకు అన్న సంతర్పణ జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో 5 రోజుల పాటు వార్షిక జయంతి ఉత్సవాలు, చివరి రోజున సీతారామ కళ్యాణం వైభవంగా జరుగుతాయి. ప్రశాంత వాతావరణంలో సువిశాల ఆలయ ప్రాంగణంలో భక్తులు పూజలు జరుపుకునేందుకు, విశ్రాంతి తీసుకునేందుకు, రాత్రి బస చేసేందుకు తగు వసతులు ఉన్నాయి. భక్తులు దూరభారాల కోర్చి ఎంతో విశ్వాసంతో ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారల అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. చింతగుంట గ్రామ పంచాయతీలో ఎల్బిఎస్ నగర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయం కూడా ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ ప్రతి సంవత్సరం మే నెలలో స్వామివారి వార్షికోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహింపబడుతుంది. భక్తులు విశేషంగా హాజరవుతారు. ఇప్పుడు కొండేపల్లి, గోరుగుంతలపాడు గ్రామాలను, అక్కడ వెలసిన శ్రీ నాగభక్తాంజనేయ స్వామి ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలానికి చెందిన రెవెన్యూయేతర గ్రామం కొండేపల్లి. ఇది మార్కాపురం పట్టణానికి దక్షిణంగా 6 కిలోమీటర్ల దూరంలో గుండ్లకమ్మ నది సమీపంలో ఉంది. ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎల్లాపురం, కృష్ణాపురం, నరసింహాపురం అనే 3 నిర్వాసిత గ్రామాలు ఉండడం విశేషం. ఈ గ్రామాన్ని ఆనుకొని దక్షిణం వైపు తర్లుబాడు మండలానికి చెందిన గోరుగుంతలపాడు అనే గ్రామం ఉంది. కొండేపల్లి, గోరుగుంతలపాడు జంట గ్రామాలుగా ఉన్నాయి. ఈ రెండు గ్రామాల చారిత్రక నేపథ్యం చూసినట్లయితే మార్కాపురానికి అష్టదిక్కుల్లో ఏర్పరిచిన సరిహద్దుల్లో నైరుతి మూలకు సూరేపల్లి, కొండేపల్లి, గోరుగుంతలపాడు, కమలాపురం ఉన్నాయని మారికాపురం కైఫీయత్తులో పేర్కొనబడి ఉంది. ఇంకా చెన్నకేశవ స్వామి వారి దేవాలయంలో ఉన్న క్రీస్తు శకం 1554లో కొచ్చెర్లకోట సీమ మండలేశ్వరుడు మద్రాజు నాగప్ప గారు వేయించిన శిలాశాసనంలో చెన్నరాయనికి సాగి వచ్చే గ్రామాల్లో కొండేపల్లి ఒక సుంక స్థావరంగా రాయబడి ఉంది. క్రీస్తు శకం 1560లో తిమ్మరాజయ్య వేయించిన మరొక శాసనంలో చెన్నకేశవ స్వామి వారికి కొండేపల్లి గ్రామం 50 వరహాలు నాయంకరంగా చెల్లించినట్లు పేర్కొనబడి ఉంది. కాబట్టి ఈ గ్రామాలు 16వ శతాబ్దానికి ముందే ఏర్పడి ఉన్నట్లు తెలుస్తోంది. కొండేపల్లి గ్రామ నామం గురించి పరిశీలిస్తే పూర్వం కొండమ్మ అనే కళాకారిణి పేరు మీద ఈ గ్రామం ఏర్పడిందని గ్రామస్తుల కథనం. కొండ అనేది ప్రదేశ సూచిగాను, పల్లె అనేది నివాస సూచిగాను కూడా అయి ఉండవచ్చు. ఇక గోరుగుంతలపాడు అనే పేరు ఇది కొద్దిగా పల్లపు ప్రాంతంలో ఉండడం వల్ల వచ్చి ఉండవచ్చు. గోరు అంటే కొద్దిగా, గుంత అంటే పల్లం, పాడు అంటే ఊరు అని అర్థం చేసుకోవచ్చు. పూర్వం ఇది గుండ్లకమ్మ నది ఒడ్డు గుంతల్లో ఉండడం వల్ల కూడా ఈ పేరు వచ్చి ఉండవచ్చు. ఈ గ్రామం కొంతకాలం క్రితం అక్కడి నుంచి లేచి వచ్చి కొండేపల్లి ప్రక్కన కొత్తగా కట్టుకోవడానికి గుండ్లకమ్మ వరదలు కారణం కావచ్చు. పాత గ్రామంలో పద్మశాలీలు ఎక్కువగా ఉండేవారని, వారిలో కొందరు వలస వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. పాత గ్రామంలోని శిథిలమైన శివాలయం, కొత్తగా పునరుద్ధరించబడిన ఆంజనేయ స్వామి ఆలయం ఇందుకు నిదర్శనాలుగా నిలిచి ఉన్నాయి. సమీపంలో ఉన్న నాగబంధ శిలలు, నాగుల పుట్టకు అనుసంధానంగా ఈ ఆలయాన్ని శ్రీ నాగభక్తాంజనేయ స్వామి ఆలయంగా వ్యవహరిస్తున్నారు. ఈ ఆలయం పునరుద్ధరణకు ఈ గ్రామ నివాసి ఇంజనీరు కీర్తిశేషులు దొండేటి వెంకటరెడ్డి గారి భార్యా బిడ్డలు సహకరించినట్లు తెలుస్తోంది. అయ్యలరాజు నారాయణామాత్యులు అనే కవి ఈ గోరుగుంతలపాడు ఆంజనేయ స్వామిని గురించి నకగర్త పురాంజనేయ నతజనగేయ అనే మకుటంతో కందపద్య శతకం రచించారు. నఖ అంటే గోరు, గర్త అంటే గుంత, పురం అంటే గ్రామం లేక పాడు అనే అర్థాలతో గోరుగుంతలపాడును నకగర్తపురమని సంస్కృతంలోనికి అనువదించారు. ఈ కవియే హంసవింశతి అనే పద్యకావ్యాన్ని వ్రాశారని, ఆయన గోరుగుంతలపాడు నివాసి అని, క్రీస్తు శకం సుమారు 1700 కాలంలోని వాడని ప్రముఖ సాహితీవేత్త శ్రీ ఆరుద్ర గారు తన సమగ్రాంధ్ర సాహిత్యంలో పేర్కొన్నారు. వీరి వంశజులు ఈ గ్రామ కరణాలుగా ఉన్నట్లు తెలుస్తోంది.
ఈ కొండేపల్లి, గోరుగుంతలపాడు గ్రామాల మీదుగా ఆంగ్లేయుల పాలనలోనే గుండ్లకమ్మ నదిపైన భూపతిపల్లె గ్రామం వద్ద నీటి సప్లై ఛానల్ మార్కాపురం చెరువులోనికి కట్టబడింది. అందువల్ల ఈ గ్రామాలకు కూడా కొంతవరకు వ్యవసాయానికి నీటి వసతి ఏర్పడింది. ఇక్కడ పొగాకు, ప్రత్తి, మిర్చి వంటి వ్యాపార పంటలు పండిస్తున్నారు. ఈ గ్రామస్తులు ఇప్పటికీ కులమత భేదం లేకుండా సమైక్యంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ పండుగలు జరుపుకుంటున్నారు. ఈ గ్రామంలోని పురాతన రామాలయం, రేణుకా ఎల్లమ్మ ఆలయం, బీసీ కాలనీలోని రామ మందిరం, పీర్ల చావడి, పాలెంలోని చర్చి ఇందుకు సాక్ష్యాలుగా నిలిచి ఉన్నాయి. వర్ణ భేదాలు లేకుండా అందరూ అన్నా, అక్క అని పిలుచుకుంటూ కలిసిమెలిసి జీవిస్తున్నారు. ప్రజాస్వామ్య ప్రగతికి పల్లెలే పట్టుగొమ్మలనడానికి కొండేపల్లి గ్రామాన్ని ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక ఈరోజు చివరగా నరసింహాపురం అనే నిర్జన గ్రామం, అక్కడ వెలసిన శ్రీ అల్లూరు పోలేరమ్మ దేవస్థానాన్ని గురించి తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో కొండేపల్లె పంచాయతీలోని ఒక నిర్జన గ్రామం నరసింహాపురం. నిర్జన గ్రామం అంటే ఒకప్పుడు ఉండి ప్రస్తుతము లేని గ్రామం. 1888లో బ్రిటిష్ మద్రాస్ ప్రెసిడెన్సీలోని కర్నూలు జిల్లా మార్కాపురం తాలూకా గ్రామాల పట్టికలో నరసింహాపురం పేరు పేర్కొనబడి ఉంది. ఇది మార్కాపురానికి దక్షిణ దిక్కున 3 కిలోమీటర్ల దూరంలో అమ్మవారిపల్లె గ్రామం ప్రక్కన ఉండేది. ఇది ఇక్కడ కపిలగిరి పైన వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పేరుపై వెలసిన గ్రామమని పెద్దలు చెబుతారు. ఈ నరసింహాపురం పేరు ప్రస్తుతం రెవెన్యూ రికార్డులనైతే ఉంది గాని నిజానికి ఇది నిర్జన గ్రామమైంది. కొంతకాలం క్రితం వరకు అమ్మవారిపల్లె గ్రామం ప్రక్కన పాత నరసింహాపురం ఉండేది. ఆ గ్రామం కూడా ఇప్పుడు నరసింహస్వామి కొండ తూర్పు భాగాన ఏర్పడిన అమ్మవారిపల్లె గ్రామంలో కలిసిపోయింది. అయితే పూర్వం ఈ నరసింహాపురం పొలిమేరల్లోనే అల్లూరి పోలేరమ్మ గుడి వెలసింది. ఈ గుడి మార్కాపురానికి దక్షిణ భాగాన 3 కిలోమీటర్ల దూరంలో తర్లుపాడు రోడ్డులో ఉంది. పూర్వం విశాలమైన బీడు భూమిలో వేప చెట్ల క్రింద ఒక చిన్న గుడి, ఒక కోనేరు బావి ఉండేవి. ఈ పోలేరమ్మ ప్రధానంగా మార్కాపురానికి గ్రామదేవత అయినా చుట్టుప్రక్కల గ్రామాల్లో పోలేరమ్మ గుడులు ఉన్నప్పటికీ ఆయా గ్రామాల ప్రజలు ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు 4 వారాల పాటు ఈ అల్లూరు పోలేరమ్మను పూజించుకొని పోవడం ఆచారంగా ఏర్పడింది. మహాశివరాత్రి నుండి ఉగాది వరకు అమ్మవారికి జాతర జరుగుతుంది. ముఖ్యంగా మహిళా భక్తులతో ఆలయం పోటెత్తుతుంది. పొంగళ్ళు వండి మొక్కులు తీర్చుకుంటారు. కొందరు కుంకుమ పండ్లు కట్టి పొట్టేళ్లను బలి ఇస్తారు. కొత్త వాహనాలకు పూజలు చేయించుకొని నిమ్మకాయలు కట్టించుకుంటారు. ఈ పోలేరమ్మ తల్లికి అల్లూరి పోలేరమ్మ అని పేరు రావడానికి కారణం ఈ దేవత శిలారూపాలను నెల్లూరు సమీపంలోని అల్లూరి గ్రామం నుండి తేవడమని పెద్దలు చెబుతారు. తెలిసినంతవరకు మొదట ఆరే సుబ్బయ్య అనే ఆర్యమరాఠీ వ్యక్తి ఈ అమ్మవారిని సేవించుకుంటూ ఇక్కడ సన్యాస జీవితం గడుపుతుండేవాడని, ఆ తర్వాత ఆయన సంబంధీకుడు కాలే వీరాజీ అనే ఆయన ఈ గుడి బాధ్యత తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ సమయంలోనే శివరాంపురం గ్రామానికి చెందిన ఆవుల ఆవులక్క కుటుంబం ఇక్కడ చేరి గుడిని కనిపెట్టుకుని ఉండేది. ఇది ఇలా ఉండగా మార్కాపురానికి చెందిన ఎక్కలూరి శేషమ్మ అనే భక్తురాలు 1962లో గర్భగుడిని నిర్మించి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఎదురుగా పోతరాజు స్వామిని కూడా నిలిపారు. తర్వాత భక్తుల సహకారంతో గర్భగుడిపైన 4 స్తంభాల మంటపం, ఆ తర్వాత ముఖమంటపం నిర్మించారు. ఆలయానికి ఎదురుగా రోడ్డుకి అవతల వైపు నాగుల పుట్ట, నాగుల అరుగులు, భక్తులు వేచి ఉండేందుకు ఆవరణ ఉన్నాయి. ఇదంతా గోగుల దిన్నె అనే మరొక నిర్జన గ్రామం క్రిందకు వస్తుందని తెలుస్తుంది. తర్వాత కొందరు భక్తులు వితరణతో కొన్ని కొన్ని నిర్మాణాలు స్వయంగా చేయించారు. భక్తులకు కావలసిన సౌకర్యాలు సమకూర్చారు. ఆలయం అభివృద్ధి చెందుతుంది కానీ పూర్వం విశాలంగా ఉన్న ఆలయ ప్రాంగణం ఇప్పుడు సుమారు 2 ఎకరాల 70 సెంట్ల లోనికి కుంచించుకుపోయిందని చెప్తున్నారు. ప్రస్తుతం దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ ద్వారా నిర్వహింపబడుతుంది. ఆవుల వెంకటేశ్వర్లు గారు పూజారిగా పనిచేస్తున్నారు. మార్కాపుర పట్టణం వేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఈ దేవస్థానం వరకు విద్యాలయాలు వ్యాప్తి చెందాయి. కొత్త కొత్త కాలనీలు ఏర్పడుతున్నాయి. అపార్ట్మెంట్ల నిర్మాణం వేగం పుంజుకుంది. మరికొంతకాలానికి అల్లూరు పోలేరమ్మ దేవస్థానం పట్టణ అంతర్భాగమై ప్రాచుర్యం పొందగలదు. ఈ ప్రాంత ప్రజలకు పిలిస్తే పలికే దైవంగా అల్లూరి పోలేరమ్మ తల్లి అండగా నిలుస్తుంది.